నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 ఏప్రిల్ 2025 సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 G version manual 7 seater డీజిల్, 1,74,000 kilometre తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్కి ఇక్కడ చిన్న గీత ఉంది. 2019 మూడో నెల తయారైంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు చేసుకోవచ్చు. 7 సీటర్ బకెట్ సీట్ల బండి. మిడిల్ రోలో బకెట్ సీట్లు వస్తాయి. ఫ్రంట్ రోలో కో డ్రైవర్, డ్రైవర్ బకెట్ సీట్లు ఉంటాయి. వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ABS brake, alloy wheels, four power windows, power steering, central AC, normal AC వస్తుంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన inbuilt touch screen music system ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. చిన్న చిన్న టచ్ అప్లు ఉన్నాయి తప్ప ఏది మారలేదు. 1,74,000, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 19లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. ఇది కొత్త బండి. 28,75,000 ఉంటుంది సార్. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి మనం బండి కొనుక్కోవాలి. ఇది అప్పుడు 2019లో 23, 24 లక్షల బండి. ఈ బండి ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి వస్తుంది, మేము కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. మేము ఈరోజు బయలుదేరుతున్నాం సార్. ఒక ఆడి A4 Hyderabad నుంచి ఒకసారి డబ్బులు కొట్టించిండు. ఒకళ్ళు తిరుపతి నుంచి 1 లక్ష రూపాయలు కొట్టిరు. అది 2020 Innova Crysta 32,000 తిరిగిన బండి తీసుకున్నా. రెండు బండ్లు తీసుకొని ఇప్పుడు బయలుదేరుతాం. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు ఇప్పుడు బయలుదేరి వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట ఎప్పుడు సార్ ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తా, రాంగా ఎక్కించుకొని వస్తా. నెంబర్ చూపెట్టు. ఇది చూపెట్టు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. ఇది పెయింట్ వేసిర్రు, అంటే మీకు చూపెడుతున్నా మరక ఉందని. ఇంజన్ చూసుకోర్రి, ఇప్పటివరకు ఇంజన్కు పాన పెట్టలే. Toyota Innova Crysta 2.4 G manual. ఇక అప్రాన్ చూసుకోరు సార్. ఇక బానట్కు పాన పెట్టలే ఇప్పటివరకు. కంపెనీ బానటే ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలే బండికి. ఇగో రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, మొత్తం original. Right side chassis original, front portion మొత్తం original. Left side chassis okay, left side apron okay. Engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. వైట్ కలర్ వేసే టైర్లు పడతాయి సార్ బండికి. రెండు టైర్లు వేసుకోవాలి. ముంగట టైర్లు 60-70% ఉన్నాయి. వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. ఇగో డోర్ ఒరిజినల్, కంపెనీ నుంచి వచ్చిన డోర్. ఇగో ఇక్కడ పాన పెట్టలే. డోర్కు పాన పెడితే మీకు ఏర్పడుతుంది. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి బండికి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. ఎల్లో బోర్డు ఇది, మన దగ్గర వైట్ బోర్డు వస్తుంది. సేమ్ బండ్లు నేను ఒకటి నంద్యాలకి ఇచ్చిన, ఒకటి కర్నూలుకి ఇచ్చిన. 7 సీటర్ బండికి four power windows, power steering, centre locking వస్తుంది, సెంట్రల్ ఏసీ వస్తుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. చాబీ స్టార్ట్, నార్మల్ ఏసీ వస్తుంది. బండికి ఏం పని లేదు సార్, టైర్లు వేసుకోవాల్సిందే, అంతకు మించి ఏం పని లేదు. 1,74,000, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 7 సీటర్ డీజిల్ బండి. ఇగో డిక్కీ డోర్ కూడా ఇప్పటివరకు పాన పెట్టలేరు. ఫస్ట్ ఓనర్ బండి.
స్టెప్నీ కూడా 30-40% ఉంది. Toyota Innova Crysta, yellow board, 2.4 G variant. దీనికి ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. రియర్ కెమెరా లేదు. కెమెరా లేదా? ఏ చూసినాను లేదా? రియర్ కెమెరా లేదు సార్, మనం పెట్టించుకోవచ్చు. 2019 మూడో నెల తయారైంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఎల్లో బోర్డు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Voice commanding, steering controllers, normal AC, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా లేదు. 1,73,746 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది సార్. ఇది ఒక స్టార్ హోటల్కు నడిచిన బండి. పైన వైట్ క్లాత్ ఉంటే తీసేసారు. వెనక సీట్లు అయితే ఎవరు ఎక్కరు. ముంగట రెండు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. బంపర్లు పెయింట్ అయినాయి. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 12,75,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. 2019 manufacturing, 19 registration, Toyota Innova Crysta 2.4 G auto manual, yellow board. మన దగ్గర వైట్ బోర్డు అయితే 2.5 నుంచి 3 లక్షలు ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.